హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? నేనైతే బాగానే. ముందుగా మీ అందరికీ నమస్కారం. ఇవాళ నేను కొత్త టాపిక్తో వచ్చానండి మీ ముందుకి. ఏంటంటే టాపిక్ ఇప్పుడు మన చిన్నపిల్లల గురించి అండి. చిన్నపిల్లలు మొబైల్ గురించి చెప్పబోతున్నాను. అంటే పూర్వం కాలంలోని ముందు పిల్లలకు ఎలా పెరిగేవారంటే వీధుల్లో, అంటే మట్టిలోని ఆడుకుంటూ, అందరితో నలుగురితో ఆడుకుంటూ చేస్తూ చక్కగా పెంచేవారండి. అంటే 10 మంది పిల్లలు ఉన్నా సరే, 12 మంది పిల్లలు ఉన్నా సరే, చక్కగా తల్లిదండ్రులు అప్పుడు ఉమ్మడి కుటుంబం ఉండేది. చక్కగా ఆడుకునేవారు, చేసుకునేవారు, మట్టిలో ఆడుకునేవారు, నీళ్ళతో ఆడుకునేవారు, ఎండ వాన అన్నింటిలోనూ ఆడుకునేవారు. కానీ వాళ్ళకి చిర్రుమని తుమ్మేవారు కాదు, దగ్గేవారు కాదండి. చక్కగా ఆరోగ్యంగా ఉండేవారు. ఎందుకంటే వాళ్ళకి మట్టిలో ఆడి చేస్తే ఇమ్యూనిటీ పవర్ పెరిగేది. పెరిగి వల్ల వాళ్ళకి ఈ తిన్నా తినపోయినా ఏదైనా గంజి నీళ్ళు తాగినా సరే, అదే ఇప్పుడు ఉన్న వాళ్ళు అయ్యారు అనుకోండి, ఏదో అన్ని నారాలు పాలు పెరుగులు అని తింటారు. అదే లేని వాళ్ళకు పేద కుటుంబం అయిందనుకోండి, గంజి నీళ్ళు తాగినా సరే ఆరోగ్యంగా ఉండేవారండి వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలంలో, అంటే ఇప్పుడు ఈ మొబైల్ కాలంలో, ఈ సోషల్ మీడియా కాలంలో, ఇప్పుడు టీవీలు, అదే మొబైళ్ళు, ఈ అన్నీ అనే చూసి ఈ కాలంలో పిల్లలు అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్, ఇప్పుడు నలుగురు ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళరు. అవును, మనం పంపించాం పిల్లలకి దిష్టి తగ్గిపోతుంది అనేసి. దిష్టి ఏంటండి, చక్క నలుగురితో ఆడితే కదా వాళ్ళ మాట మధ్య అన్నీ వస్తాయి. కానీ మనం పంపించాం, ఎందుకంటే మనకి దిష్టి తగ్గిపోతుంది అది. అయితే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్, వర్కింగ్ పేరెంట్స్ అయ్యారు అనుకోండి, అమ్మమ్మలు మామలు పెంచుతారు కొన్నాళ్ళు దాకా, ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళ దాకా పెంచుతారు. అలాగే వర్కింగ్ ఉమెన్ లేరుకోండి, తల్లి ఇంట్లోనే ఉంది అనుకోండి, ఆవిడ పెంచుతుంది. అంటే ఒక తండ్రి వర్క్కి వెళ్ళినా, వర్క్ అదే హౌస్ వైఫ్ అయితే ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటుంది. ఆ చూసుకుంది ఎలా చూసుకుంటుంది తెలుసండి, అంటే హౌస్ వైఫ్ అయితే మన పనులు అవ్వాలని ఆవిడ చూస్తుంది టీవీలు మొబైల్. మన పనులు అవ్వాలని చెప్పేసి పిల్లలకి మొబైల్ ముందు అలవాటు చేస్తాను. ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచి అలవాటు చేస్తాను తెలుసా? ఒక 6 నెలలు 7 నెలలు పిల్లడి నుంచి అలవాటు నేను చూశానండి. ముందు అలవాటు చేస్తారు, ఆ పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతారు.
ఎడిట్ అయిపోయి వాళ్ళకి అస్సలు టీవీ లేనిదే, టీవీ కూడా అలాగే అలవాటు చేస్తారు. టీవీ మొబైల్ లేనిదే అస్సలు వాళ్ళకి తోచదండి. ఏం తోచదంటే మొబైల్లో వాళ్ళకి నిజం మన పెద్దవాళ్ళకి రానంత మొబైల్ ఇది ఆపరేటర్ పిల్లలకి వస్తాయండి. స్కోర్ తీసుకుని వాళ్ళు ఒక మనం పిల్లలకి పెడతాం కదా, అంటే సినిమాలు పాటలు పెడతాము, సినిమాలు గట్రా కాదు, అది కార్టూన్స్ ఉంటాయి. అంటే ఏమంటారు దానికి, ఏ కార్టూన్స్ కోకోమిలన్ అవన్నీ పెట్టేసి ఇస్తాం, అలవాటు చేస్తాం. దేనికి పిల్లలు అదే మన పనులు అవ్వాలంటే మొబైల్లోని ఆ కార్టూన్ పెట్టేసి ఇచ్చిస్తాం. వాళ్ళకి రాను రాను అలవాటు అయిపోతుంది వాళ్ళకి. మనం చేస్తుంటే చూస్తుంటారు కదా స్కోర్ చేయడం, వాళ్ళు కూడా స్కోర్ చేసి నొక్కేసి వాళ్ళకి ఇష్టమైనవి చూసుకుంటూ అలాగా చూస్తారు. పోనీ గంట అరగంట పోనీ చూసినా బాగుంది. మన పేరెంట్స్ ఏం చేస్తాం, అవుతుంది కదా మన పనులు అయిపోతున్నాయి, మనకి డిస్టర్బింగ్ చేయట్లేదు కదా చెప్పేసి వాళ్ళకి మొబైల్ ఇచ్చేసి మన పనులు మనం చేసుకుంటాం. మొబైల్ మనలో కొంచెం టీవీ పెడతాం, టీవీలో పాటలు కానీ ఇప్పుడు ఏంటి వైఫై కదండి. పూర్వం అయితే టీవీలోని ఆ పాటలు వాళ్ళు ఇచ్చినవే దూరదర్శన్ అయినా సరే ఏదో మా ఛానల్ అదే XYZ channels ఉంటాయి కదా, వాళ్ళు ఏవి ఇస్తే అవి చూసేవాళ్ళు. కార్టూన్ ఛానల్స్ కూడా ఉండేవి కదా, ఆ కార్టూన్స్ కానీ లేదంటే టామ్ అండ్ జెర్రీ అవన్నీ పెట్టిస్తే పిల్లలు చూసేవారు, చేసేవారు. ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు వైఫై వచ్చింది, వైఫై టీవీకి కనెక్ట్ చేసేడు, అవి ఇష్టమైన అవన్నీ వాళ్ళకి చూపించడం, మన పనులు అయిపోతాయి కదా, అయిపోయింది. ఆ అమ్మమ్మలు ఉన్నప్పుడు అమ్మమ్మలు కూడా అంటే ఏంటి, అమ్మమ్మలు నానమ్మలు ఏంటంటే వాళ్ళకి శక్తి ఉండదు. ఈ అంటే వర్కింగ్ ఉమెన్స్, వర్కింగ్ పేరెంట్స్ అయ్యారు అనుకోండి, తల్లి వెళ్ళిపోతుంది, చూడనాకు అవ్వదు. ఇప్పుడు మన అమ్మమ్మ కానీ నానమ్మ కానీ చూస్తారు వాళ్ళ. అలాగే మనం ముందు ఒకసారి అలవాటు చేయిస్తాం, ఏంటైపోయిందో ఒకసారి చూసాను. కానీ ఆ ఎఫెక్ట్ ఎంత పడుతుందో తెలిసిన పిల్లలకి కళ్ళు సరిగా కనిపించవు, మాటలు రావు, రుచి తిండి రుచి తెలియదు. దేనికంటారు రుచి? ఇప్పుడు మనం పిల్లలకి భోజనం పెడతాం. పూర్వం ఏంటంటే మా పిల్లలకైతే శంఖలో వేసుకొని ఒక గిన్నెలో అన్నం పెట్టుకొని ఇదిగో బల్లి, ఇదిగో కాకి, ఇదిగో పిచ్చుక, ఇదిగో దేవుడు అని చూపించి వీధి వీధి తిరిగి పెట్టేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి ఎలా పెడుతున్నాం? మొబైల్ చూపించి పెడుతున్నాం. ఆ మొబైల్ చూపించి పెట్టడం వల్ల వాళ్ళు చూస్తూ తినిస్తారు, ఏం పెడుతున్నామో తింటారు. అబ్బా నా పిల్లడు తినిస్తున్నాడే, నా మనవడు తినిస్తున్నాడు బాగానే, చక్క ఏది పెడితే అదే తినిస్తున్నాడు, ఏది పడితే అది తినిస్తాడు. దేని వల్ల తింటున్నాడు ఆ పిల్లడు? ఆ మొబైల్ చూసి ఆ మైకలో ఉన్నాడు ఆ పిల్లడు. ఏది పెడితే కడుపు నిండిందా లేదో కూడా చూడ్డు, అంటే నిండినా కూడా తినిస్తాం. తినేసి ఏం చేస్తారు పిల్లలు? పెట్టిస్తాం, పిల్లలు తింటున్నారు కదా అని మనం పెట్టిస్తాం. కానీ ఏం చేస్తే కడుపు నిండి ఎక్కువ అయిపోతే ఏం చేస్తాడు? వాంతి చేస్తున్నాడు, వాంతులు అయిపోతుంటాయి.
అంటే ఇప్పుడు అంటే పూర్వం వాళ్ళకి పెద్దవాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు, అలాగే మన చిన్నపిల్లలు కూడా తప్పు చేస్తున్నారు. అదే అమ్మమ్మలు నానమ్మలు కూడా శక్తి లేక చూడలేక పిల్లలకి చూడాలని తప్పదు తప్పదు అని చెప్పేసి చూస్తారు. చూసినప్పుడు ఈ మొబైల్కి అలవాటు చేస్తారు. మనం చూస్తే ఒప్పుకోరు కదా, పిల్లలు కూడా కావాలి. అదే ఇప్పుడు ఎంత ఇప్పుడు ఇదైపోయిందంటే పిల్లలకి మొబైల్ లేనిదే ఏ పని చేయరు వాళ్ళు. ఏ పని అంటే తినడం కానీ, పడుకోవడం కానీ, ఆడటం కానీ. అసలు ఆటలే మానేశారండి. మన పెద్దవాళ్ళు పంపించడం మానేసాం. తిప్పడం ఎప్పుడు చూసినా టీవీ ముందు కూర్చోవడం, లేదంటే మొబైల్ పెట్టేసి ఇచ్చేయడం. వాళ్ళకి ఏంటి యాక్టివిటీస్ వస్తాయండి, ఏంటి ఆటలు వస్తాయి? ఒక నెల 2 నెలలు మనకి అలవాటు చేయిస్తాం. అయ్యో అందరూ అంటున్నారు, తిడుతున్నారు, ఎందుకు మొబైల్ అలవాటు చేశారని అలవాటు మాంతారా? అలవాటు మానడానికి చాలా కష్టం అండి పిల్లలు. ఎందుకంటే ఒక్కసారి పిల్లలకి అలవాటు అయిపోయిందంటే అలవాటు బానిస ఎంత కష్టం, ఎంతో బాగా. మనం మొబైల్ చూడడం మానేయాలి, మనం టీవీ చూడడం మానేయాలి. మానేసి పక్కన ఎక్కడో పెట్టేసి మొబైల్ ఏదో ఫోన్ కాల్స్ వస్తే సైలెంట్లో పెట్టేయడం. తర్వాత ఎప్పుడైనా పిల్లలు పడుకున్నప్పుడు చేసినప్పుడు చూసుకోవడం, ఎవరు మిస్డ్ కాల్ ఉన్నాయి ఏమన్నా చూసుకోవడం, వాళ్ళకి ఫోన్ చేయడం, ఈమెయిల్ జీమెయిల్ ఏవో అంటారు కదండి, అవన్నీ వస్తే అవి చూడడం, చెక్ చేసుకోవడం. ముందు అలవాటు చేయడం ఎందుకు, తర్వాత ఇన్ని తిప్పలు పడడం ఎందుకండి? నిజం, నేను మాకు తెలిసిన వాడు మనవడు అలాగేనండి అలవాటు చేయిస్తారు ముందు. నేను టీవీ ఉన్న టీవీ దానికోసం ఒక మెమొరీ కార్డు, పిల్లడి కోసం ప్రత్యేకంగా మెమొరీ కార్డు అలా చూస్తూనే ఉంటాడు అనేసి అలాగా ఇది అని చేసేకి పిల్లడు నిజంగా అండి మాటలు రాలే. ఒక 3-4 ఏళ్ళు వచ్చిన సరే మాటలు రాలేదు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే, అమ్మ ఏంటి మీరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఆ పిల్లడు మొబైలే చూస్తుంటాడు లాక్కొని. ఆ డాక్టర్ అమ్మ చూస్తుంది, ఏంటండి పిల్లడికి మొబైల్ అలవాటు చేస్తున్నారా? తప్పు కాదండి, మొబైల్ అలవాటు చేస్తే వాళ్ళకి ఏంటి ఎలాగొస్తాయి మాటలు? మాటలు రావు, ఆటలు రావు, ఏమీ రావు, వాళ్ళు నడవడం రాదు. అలాగేనండి ఇలా కూర్చొని చూస్తుంటారు, వాళ్ళకి ఏంటి నడక వస్తుంది చెప్పండి? ఏదో మా మనవడు చక్కగా కూర్చొని బుద్ధిగా చూస్తున్నాడు, ఏ పేచీ లేదు, మన హాయిగా ఉండొచ్చు అని మనం అలవాటు చేయిస్తాం. తర్వాత ఏంటవుతుందని చెప్పరా? పిల్లడికి నడక రాదు, నించోవడం రాదు, నడక రాదు. ఎంతో కష్టపడి అప్పుడు నేర్పించవలసి వస్తుంది, నడకైనా నడవడం అయినా సరే, అదే నిలబడడం అయినా నడకడం అయినా. నేను కిందసారి నేను చెప్పాను కదా మా బాబు నడవలేదండి. అప్పుడు టీవీలు పెద్దగా లేవు, ఛానల్స్ లేవు, సెల్ ఫోన్లు కూడా లేవు. కానీ అది వాడు అంటే జాతకం ప్రభావం, లేదంటే ఏ ఒళ్ళు ఇది తిండి ప్రభావం వల్ల వాడు నడిచాడు అనుకున్నాం. కానీ ఇప్పుడు పిల్లలు టీవీ చూసి అలా టీవీకి అంకితం అయిపోయి, టీవీ ఆపితే చాలు ఏడుపు, మొబైల్ తీస్తే చాలు ఏడుపు, అది ఇస్తే కానీ మరి ఇది లేదండి, అస్సలు పని జరగదన్నమాట. ఇప్పుడు ఈ పిల్లలకి మనం ఈయడం అలవాటు అయిపోతుంది తల్లిదండ్రులకి, అది లాగేసి ఏడుపుకి భరించలేక మళ్ళీ ఇచ్చిస్తారు.
కానీ అందరూ తిరిగి తిడుతుంటారు, డాక్టర్స్ అయినా నైబర్స్ అయినా చుట్టాలని, ఎందుకే ఫోన్ అలవాటు చేస్తున్నావు, ఫోన్ మానిపించు అని చెప్తే అప్పుడు మానిపించడానికి ట్రై చేస్తారు, ఎంతో కష్టపడవలసి వస్తుంది. అదే మా పక్కి చెప్పాను కదా, మా చుట్టాల మనోడు అలాగేనండి, డాక్టర్ తిట్టి మీరు ఫోన్ అయినా లేదు, మీరు కూడా ఫోన్ వాడకండి, ఫోను స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి, లేదంటే సైలెంట్లో పెట్టుకోండి, దాయండి. పిల్లడికి మాత్రం మీరు మొబైల్ ఈకండి, టీవీ కూడా చూపించకండి. చూపించకపోయి టీవీ చేస్తేనే వాడికి మాటలు వస్తాయి, వాడికి బుద్ధి పెరుగుతుంది, ఎవరు ఏంటో తెలుస్తుంది, ఎవరు పిలుస్తున్నారు, ఎవరు చేస్తున్నారు. లేదండి వాడి పేరు పెట్టి పిలిచినా పలికేవాడు కాదండి. అంటే అంత ఎడిట్ అయిపోయాడు పిల్లడు, చాలా ఎడిట్ అయిపోయాడు. అదే మా మనవడు అనుకోండి, మేము నేర్పించలేదు చక్కగా, అదే దగ్గరుండి చదివించు చేసి శ్లోకాలు చెప్పి అని చేసేవాడు. అందుకు అదే ఇంకో పోనీ వీళ్ళు అలవాటు చేశారంటే పోనీ అర్థం ఉంది, ఎందుకంటే వర్కింగ్ ఉమెన్ చక్కగా వెళ్ళిపోతుంది, పిల్ల పాపం వెళ్ళిపోతుంది, తల్లి పెద్దవాళ్ళు చూడలేరు, అలవాటు చేశారు అనుకోండి. హౌస్ వైఫ్కి ఏంటంటే చెప్పరా, హౌస్ వైఫ్ అదే పగ మాకు చుట్టాలు మా పిల్ల వాళ్ళ అమ్మాయి మాట, వాళ్ళ అమ్మాయి కూడా అలాగండి, మొబైల్ ఏమో అలవాటు చేసేసారు. ఆ పిల్ల కూడా అంతే. తర్వాత వీళ్ళ మేడం మా పాపకి ఇంకా మాట్లాడి, ఆడపిల్లకి వేరంగా వస్తాయి కదా మాటలు, ఎందుకు రాలేదు అనేసి అంటే మేము అంటే ఇప్పుడు వీళ్ళు వర్కింగ్ ఉమెన్ కాబట్టి వెళ్ళిపోతున్నారు, ముసలి వాళ్ళు చూడలేరు కాబట్టి అలవాటు చేశారని ఒక అర్థం ఉంది. నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదా, చక్కగా పిల్లడికితో మాట్లాడుతూ పని చేసుకోవచ్చు కదా. ఏంటమ్మా ఇప్పుడు ఏంటంటే ట్రాలీ ఉంటుంది, ట్రాలీలో కూర్చోబెట్టేసి చక్కగా మనం వంటింట్లో ఉంటే వంటింట్లోని, బెడ్రూమ్లో ఉంటే బెడ్రూమ్లోని, ఎక్కడ ఉంటే చక్కగా పెట్టుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ, ఆ పిల్లలతో మాట్లాడుతూ మనం వంట చేసుకున్నా, మన పనులు చేసుకున్నా, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుతుంటే మాటలు వస్తాయి. అలాగే ఏమైనా శ్లోకాలు కొన్ని వాళ్ళకి మొబైల్ చూపించకుండా, అంటే చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు మొబైల్ అంటే తెలియదు కదా, అంటే ఒక 8 నెలలు 9 నెలల పిల్లలు మనం ఇస్తే కదా వాళ్ళు చూసి ఇది మొబైల్ అని తెలుస్తుంది, వాళ్ళకి అలవాటు. చూడకుండా దేవుడి పాటలు పెట్టడం, రైమ్స్ పెట్టడం, కథలు పెట్టడం, దేవుడి భక్తి గీతాలు కానీ, భక్తి ఇవి కానీ, భగవద్గీత కానీ, రాముడి కథలు కానీ ఏవైనా సరే మనం వాడికి కనిపించకుండా సౌండ్, ఒక వాయిస్, మొబైల్ కాకపోయినా సరే ఇప్పుడు ఎన్నో రకాలు వస్తున్నాయి కదా, అంటే రేడియోస్ ఇవి అవి, అంటే మన బ్యాటరీ రేడియోస్ అవన్నీ వస్తున్నాయి కదా, అవి చక్కగా పెట్టేసి పాటలు వినిపిస్తే ఆ పిల్లలకి ఆ పాటలు వస్తాయి, ఆ కథలు వస్తాయి, అన్నీ వస్తాయి, మనం దగ్గర ఉంచుకున్నట్టు ఉంటుంది కదండి. అలాగే ఎప్పుడైనా ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, పిల్లలకి మొబైల్ ఈకండి, టీవీలు కూడా అలవాటు చేయకండి. టీవీలు కానీ అలవాటు చేసారా అదేమిటి, కార్టూన్స్ పెట్టకండి. కార్టూన్స్ పెట్టారా దానికి ఎడిట్ అయిపోతారు. మరి ఏది మనం కూడా టీవీ చూడలేము అనమాట. ఆ టీవీలో వాళ్ళ కార్టూన్సే 24 గంటలు ఉండాలి.
కానీ అదే కానీ మీరు దేవుడు భక్తి పాటలు పెట్టండి, అలాగే నీతి కథలు పెట్టండి. అవి పెడితే వాళ్ళకి విన్న నీతి కథలు కూడా తెలుస్తాయి. అలా దేవుడి పాటలు పోతే భక్తి పరవశం అన్ని తెలుస్తాయి. ఏదో అనుకుంటారు, అబ్బా ఏంటి చిన్నపిల్లలు కూడా భక్తి అయినా, మరి చిన్నప్పటి నుంచి నేర్పిస్తే కదండి పిల్లలకి పెద్ద అవుతూ తెలుస్తుంది. ఇవాళ కొంతమంది పిల్లలండి అస్సలు దేవుడికి దండం పెట్టుకోరా అంటే దండం ఎలా పెట్టుకోవాలి అంటారు. పెట్టండి నా పర్వాలేదులే, దేవుడు దండం పెడితేనే మాకు చూస్తాడా లేదా చూడ్డా అంటారు. అంటే ఏంటంటే మన పెద్దవాళ్ళు నేర్పించుకోవడమే వాళ్ళకి. అదే చిన్నప్పటి నుంచి మన పక్కనే కూర్చోపెట్టి చక్కగా దండం పెట్టించి పూజలు అలాగే అమ్మమ్మ ఎలా చేస్తుందో, అమ్మ ఎలా చేస్తుందో, నానమ్మ ఎలా చేస్తున్నాడో అలా చూసి చేశారు అనుకోండి. అది మా మనవడు అనుకోండి, మా మనవని పక్కన కూర్చోపెట్టుకొని పూజ చేయిస్తాం. చక్కగా మామ చూసి వాడు దండం పెడతాడు, వాడు భాషలో వాడు చక్కగా నామాలు పలుకుతాడు, హారతి ఇస్తాడు. అంటే ఉట్టిదే పెట్టి గంట కొట్టేసి హారతి ఇచ్చినట్టు ఇస్తాడు. అలా నేర్పించాలండి మనం పిల్లలకి. కానీ మనం ఎప్పుడు మొబైల్లోని టీవీలో మనం మునిగిపోయి పిల్లలకి మునిగిపోతే ఎలా చెప్పండి. ఇంకా పిల్లలు అయితే ఎడిట్ అయ్యారండి, పెద్దవాళ్ళు కూడా ఎడిట్ అయిపోతారండి. ఇప్పుడు నేనే సపోజ్ నేను ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను. ఆ యూట్యూబ్లో ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, నేను యూట్యూబ్ చేస్తున్నాను. ఆ యూట్యూబ్లో వీడియోలు షార్ట్స్ తీయాలంటే వీడియోలు చూడాలి, లేదంటే మనకి తీసిన వీడియోలు ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అలా 24 గంటలు ఫోన్తో పట్టుకొని ఉంటాను. తర్వాత రీల్స్ చూస్తా, రీల్స్ అయినా షార్ట్స్ అయినా చూస్తుంటా. ఏ రీల్స్ చేస్తే మనం బాగుంటుంది ఏంటి, ఏ పాట, అలా స్కోర్ చేస్తూనే ఉంటా. నిజంగా చెప్పండి, నేను వంట కూడా నేను మర్చిపోతాను. వంట పొయ్యి మీద పెట్టి అన్నం అయినా పాలైనా టీ అయినా ఎన్నిసార్లు ఎన్ని సందర్భాలు ఎన్ని మాడాయో వంట అసలు ఏం పెట్టామో అది కూడా మర్చిపోతాం అన్నమాట. అంత ఫోన్లో మనం ఎడిట్ అయిపోతాం. చిన్నపిల్లలు ఎడిట్ అయిపోయి మనం ఎడిట్ అయిపోతాం. అంటే ఆ ఫోన్ మహిమ, ఫోన్ మంచికి పనికి వస్తుందండి, చెడుకి పనికి వస్తుంది. కానీ మనం ఎప్పుడు మంచి తీసుకోం, చెడే తీసుకుంటాం మనం ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా సరే ఫోన్ దేనికి, మనం ఫోన్ పేలు కానీ చేసుకోనాకి. అలాగే ఇప్పుడు యూట్యూబర్స్ యూట్యూబ్ చేస్తారు, మా చేయనాక ఆ యూట్యూబ్ పనులు చేసుకోవచ్చు. కానీ అలా 24 గంటలు భర్తని పిల్లల్ని పట్టించుకోక, మనం ఇల్లు వాకలి పట్టించుకోక, వంట ఏమి పట్టించుకోక, ఎప్పుడు 24 గంటలు మొబైల్లో కూర్చున్నాం అనుకోండి, ఆ పిల్లలు ఏం నేర్చుకుంటారంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. మనకి మా అమ్మ మొబైల్ 24 గంటలు చూస్తుంటే మేము చూడమా అంటారు. తల్లి నుంచి మొబైల్ లాక్కొనకి చూస్తారు, పేజీలు పెడతారు, అలుగుతారు. అది లేదు నాకు వేరే ట్యాబ్ కొన అంటారు. వాళ్ళకి ఎంత పెద్ద ట్యాబ్ పెట్టుకుని ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో వచ్చాయి. పిల్లలకి ఆన్లైన్ మొబైల్ లేకపోతే అవదు. పెద్దవాళ్ళు చదువుకున్న ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, చేస్తే తప్పదు. కానీ కళ్ళు కూడా అంతేనండి. ఇప్పుడు ఇలా 24 గంటలు మనం మొబైల్ చూసుకున్నా, టీవీ చూసుకున్నా, సిస్టమ్ ముందు కూర్చున్నా సరే మనకి తలనొప్పులు, కళ్ళు పాడైపోవడం, చిన్న వయసుకే కళ్ళద్దాలు వచ్చేటారు.
నిజమే, కళ్ళద్దాలు లేకపోతే పిల్లలు మరి ఇంకేమి పనికిరా, కళ్ళు పనికిరావు. 24 గంటలు కళ్ళద్దాలే ఉండాలి. కళ్ళద్దాలు లేకపోతే అక్షరాలు కనిపించు, ఆ సిస్టంలో అక్షరాలు కూడా అసలు కనిపించు. అలాగైపోయింది పరిస్థితి. పూర్వం వాళ్ళండి ఇప్పుడు వరకు ఒక తలనొప్పి అయిన వాళ్ళు చూడరు, కళ్ళు ఇవి చూడరు. అంటే కళ్ళు పాడైపోవడం వాళ్ళు చక్కగా ఎన్ని సంవత్సరాలైనా సరే కళ్ళు చక్కగా పాము కళ్ళు అలా కనిపిస్తాయి వాళ్ళకి, ఏవి ఇది ఉండదు. మనకు చిన్న వయసు నుంచే 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లల నుంచే కళ్ళు పాడైపోవడమే. అదే సైట్ వచ్చేయడం, ఏవో కళ్ళు ఏవో ఉంటాయి కదా కళ్ళలో ఇబ్బందులు, అవన్నీ రావడం. అందుకనే మనం పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లలైనా సరే మనం మొబైల్ ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలండి. ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోవాలి. అలాగని 24 గంటలు పట్టుకొని కూర్చోకూడదు. అది పిల్లల్ని కూడా మనం మొబైల్ అలవాటు చేయకూడదు చిన్నప్పటి నుంచి. చిన్నప్పటి నుంచి అస్సలు అలవాటు చేయకూడదు అండి. ఏదో తిన్నారా ఒక గంట తిప్పి పెడతాం, తిన్నారా ఆకలిస్తే వాళ్ళే అడుగుతారు, పాలు వేస్తాం, లేదా ఎలాగో కష్టంగా మన తల్లిదండ్రుల బాధ్యత అది, కష్టంగా పెట్టాలి. మొబైల్ ఇస్తే శుభ్రంగా తినిస్తారు కానీ మొబైల్ పెట్టి తినేసాం కదా, అది వాళ్ళకి అలవాటు అయిపోతుంది. తినే తిండి ఏం తింటున్నాడో ఏం పెడుతున్నాడో చూడు. అదే మొబైల్ మానేసింది అది పెడతాం అనుకోండి, తినరండి. మొబైల్ అలవాటు మానిపించాం, అప్పుడు తిన్నాడు కదా ఇప్పుడు పెడతాం అనుకోండి, నాకు ఇది నచ్చలేదు నేను అప్పుడు తినేవాడు ఏమో, అప్పుడేమో తినేదానేమో, నాకు ఇది నచ్చదు, ఈ కూర నచ్చదు, ఈ ఏపు నచ్చదు, ఈ టమాటా నచ్చదు, ఈ కాకరకాయ నచ్చదు, ఈ పెరుగన్నం నచ్చదు, ఈ పులుసు నచ్చదు, ఇలాగే పెడతారండి. దేనివల్ల అప్పుడు ఎందుకు తినేవారు, ఏం పెట్టినా ఇప్పుడు ఎందుకు తినట్లేదు, అప్పుడు రుచి తెలియదు మాట. ఆ మొబైల్లో అలవాట్లో పడిపోయి ఆ మొబైల్ చూస్తూ ఏం పెడుతున్నామో, కడుపు నిండా తింటున్నాడా లేదంటే కడుపు నిండిపోయి ఇంకా అలా నోరు పెడుతుంటే మనం పెట్టిస్తున్నాం, పిల్లలు తింటున్నాడు కదా మనకి సంతోషమా తిన్న తిన్నాని, లాభం ఏంటుందండి, తింటాడు కడుపు ఇక్కడ దాకా వస్తుంది, తక్కువ కక్కేస్తారు. చిన్నపిల్లలు మరి తట్టుకోలేరు కదా, కక్కేస్తారు. అయ్యో అయ్యో కప్పేసాడు, అయ్యో వామిటింగ్స్ అయిపోయాయి ఏంటో ఏంటో అని మనం గాబరా పడిపోతాం. కానీ ఈ నిజం మనం తెలుసుకోలేము, ఎందుకంటే మొబైల్ చూసిన ద్వారా వాళ్ళు తర్వాత జ్ఞానోదయం అవుతుందండి తల్లిదండ్రులకి, అమ్మమ్మలకి, నానమ్మలకి జ్ఞానం, అయ్యయ్యో అప్పుడు ఎలాగ అలవాటు చేసాం, ఇప్పుడేంటి చాలా బాధపడవలసి వస్తుంది. అందుకనే ముందు జాగ్రత్తగా పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళకి మొబైల్ అలవాటు చేయకండి. మొబైల్ అలవాటు చేశారా అయిపోయిందే మీ పని. మొబైల్ అలవాటు చేయకుండా చక్కగా కష్టమో నష్టమో పెంచండి. పెంచడానికి కష్టం నష్టం తిండి పెట్టడానికి పాలు కష్టం. ఒక మీరు మొబైల్ చూపిస్తే అరగంటలో తింటాడు, మొబైల్ చూపినా గంటలో పెట్టండి, 4 ముద్దలైనా చాలు వాడికి. ఇటు అటు తిప్పండి, కాకి కుక్క పిల్లి బల్లి ఎన్ని రకాలు చూపించండి, కథలు చెప్పండి, పెట్టండి, ఏదో భయపెట్టండి, ఇలాగలాగా భయపెట్టడం, మురిపించడం పెట్టి తినిపించండి, తాగించడం, కథలు చెప్పండి. పడుకున్నప్పుడు కథలు చెప్పండి, మంచి మంచి నీతి కథలు చెప్పండి, చేయండి. వాళ్ళతో ఎంగేజ్గా ఉండండి ఎప్పుడు తల్లిదండ్రులు. ఏదో ఎప్పుడు ఆఫీస్ పని కాదు, మీరు ఆఫీస్కి వెళ్ళండి, కాదని అంటే చేస్తారు, పిల్లల కోసం కదా కష్టపడతారు. చేసిన తర్వాత వచ్చిన తర్వాత హాయ్ మీరు మొబైల్ పట్టుకుని కూర్చోకండి. కూర్చోకుండా చక్కగా పిల్లలకి స్నానం పానం తిండి వాళ్ళతో గడపండి. వాళ్ళతో చక్కగా 4 రకాలు మాట్లాడండి. మాట్లాడి చేస్తే వాళ్ళకి ఎఫెక్షన్ పెరుగుతుంది తల్లిదండ్రులతో. ఎప్పుడు మొబైల్తో కాకుండా తల్లిదండ్రులతో ఎఫెక్షన్, ప్రేమ, అభిమానం పెరుగుతాయి. పెరిగి తల్లి మాట తండ్రి మాట చేస్తారు. మీరు కూడా దైవభక్తిలో ఉండండి. దేవుడు దండం పెట్టి చేసి ఎప్పుడు అంటే మీకు ఎలా పూజలు పునస్కారాలు చేసి మన కనీసం ఉదయం లేచి స్నానం చేసి దీపం పెట్టుకోండి. ఏ దీపం పెట్టిన టైం లేదా ఒక అగరబత్తి వెలిగించండి, వెలిగించి దండం పెట్టుకోండి. పిల్లడు పక్కనే స్నానం చేసి వాడికి నేర్పించండి రోజు, ఇదిగో దేవుడికి దండం పెట్టు చెప్పేసి దండం పెట్టుకొని బొట్టు పెట్టండి వాడికి. చాలా నేను చెప్తున్నాను, చాలా మంచి పొజిషన్లోకి మంచి దీనిలోకి వస్తారండి. ఇప్పుడు మనం చేస్తా కదా పిల్లలు చేస్తారు. మనమా లేచి 9 గంటలకు లేచి స్నానాలు చేసి మనం ఏమి లేకుండా దేవుడికి దండం పెట్టుకోకుండా దేవుడికి తలుపు తాళం వేసి మన పని మనం చేసుకుని వెళ్ళిపోతే ఏంటుందని చెప్తా పిల్లలకి ఎలాగొస్తుంది మనకి? మనం ఎంత బిజీ షెడ్యూల్లో ఉండేవండి. ఆ షెడ్యూల్ ఇచ్చింది దేవుడే కదా ఇచ్చాడు మనకి. 2 పూటల తిండి, మన అనుకోవాల్సిన బట్ట అన్ని ఎవరిచ్చారు? ఆ దేవుడే కదా ఇచ్చాడు. మేము కష్టపడుతున్నాం కదా, అందుకే ఆ కష్టం ఎవరిచ్చారండి? ఆ కష్టపడే శక్తిని ఎవరిచ్చారు? ఆ దేవుడే కదా ఇచ్చాడు. ఆ దేవుడు ఈ పట్టే కదా, ఆ శక్తిని ఈ పట్టే కదా మీరు వెళ్ళి పని చేస్తున్నారు. మా తల్లిదండ్రులు కష్టపడి చదివించారు. తల్లిదండ్రులు ఎలా కష్టపడ్డారండి? ఆ దేవుడికి మొక్కి దేవుడు దండం పెట్టే కదా వచ్చారు. నిజమే కదా చెప్పండి? ఎప్పుడైనా సరే మన దైవ అనుగ్రహం ఉండాలండి. ఏదో పెద్ద పెద్ద పూజలు చేశారు, హోమాలు చేశారని చెప్పలేదు. కనీసం ఒక దేవుడికి కృతజ్ఞతగా ఒక దండం పెట్టుకోండి ఉదయం లేచి. అవకాశం ఉంటే దీపారాధన చెయ్యండి. అవకాశం లేదా మేము నాకు బిజీ షెడ్యూల్ ఉంది, పిల్లలకు చూసుకోవాలి, మేము దీపాలు పెట్టలేము అంటే ఒక అగరబత్తిని వెలిగించండి, ఒక 2 పువ్వులు పెట్టండి, దండం పెట్టుకోండి. తండ్రి నాకు ఇది అవకాశం వచ్చినప్పుడు నేను నీకు దీపారాధనగా చేస్తాను చెప్పండి, దండం పెట్టుకోండి. పక్కన పిల్లల్ని పెట్టుకోండి, చక్కగా ఆ పిల్లడు కూడా నేర్చుకుంటాడు. నేర్చుకుని చక్కగా రోజు వాడు మనం చెప్ప ఒక వారం రోజులు వాళ్ళకి అలవాటు చేయండి. మనం చెప్పక్కలే, వాడే ఆ పిల్ల అయినా పిల్లడైనా వాళ్ళే వస్తారు. అమ్మ నేను దండం పెట్టుకుంటా చెప్పి వాళ్ళు చెప్పక చక్కగా తీసి దండం పెట్టుకుంటారు. వాళ్ళు దండం పెట్టుకుని వస్తారు. మనం చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు నేర్పించాలండి పిల్లలకి. అది ఇదండి ఫోన్ సంగతి. అంటే ఫోన్ ఎప్పుడు బానిస, అదే మనకి అది బానిస అవ్వకుండా మనం దానికి బానిస అవ్వకూడదండి. మనకి ఎంతవరకు ఉపయోగం అంతవరకే ఫోన్ వాడాలి, టెక్నాలజీని వాడాలి. ఇష్టం వచ్చిన చెత్త పనులకి, చెడ దీనికి ఎప్పుడు టెక్నాలజీ వాడకూడదు. మనం మంచి పనులకి, మంచి దీనికే వాడాలి. మన సదుపాయం బట్టి మనం వాడుకోవాలండి, సిస్టమ్నైనా మొబైల్ అయినా ఏదైనా. ఇదేనండి నేను చెప్పే ఇది మాట. మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి మీకు నచ్చితే, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఈ వీడియో కానీ ఈ నా చెప్పే మాటలు కానీ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మీ తోటి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. ఓకే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త టాపిక్తో మీ ముందుకి వస్తాను. జై హింద్.
ఈ వీడియో నేను చేసి షూట్ చేసుకొని బయటకు వెళ్ళేసరికి ఏంటంటే వాన పడుతున్నది. చల్లగా అయిపోయిందండి. చాలా మంచి వర్షం కురిచింది. ఎందుకంటే మాలో మాకు అమ్మవారి పండుగ తీసుకొస్తున్నారండి, మా గ్రామ దేవత పండుగ. అది అలా అనుకున్నారో లేదో వర్షం మాకు స్టార్ట్ అయిందన్నమాట. చాలా కూలింగ్ అయిపోయిందండి. మా గ్రామ దేవత పండుగ జూన్ 3వ తారీఖునండి తెస్తారు. ఒక 15 రోజులు తీసుకొస్తారు. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మాట ఇవ్వలేను కానీ ట్రై చేస్తాను. ఓకే, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.